హై ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇది ఉపయోగపడేటువంటి వీడియో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని భావిస్తూ నేనైతే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే మోడీ గవర్నమెంట్ అయితే ఒక మంచి శుభవార్త అయితే అందజేయడం జరిగింది. భార్యాభర్తలకైతే నెలకు పదివేల రూపాయలు ఇస్తున్నట్టయితే మోడీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పుడైతే పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలియజేద్దాం. కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అయితే ప్రవేశపెట్టింది. దీనిలో భాగంగానే అవ్యవస్థీకృత రంగంలో కార్మికులకు, ముఖ్యంగా వృద్ధులకు ఆదాయ భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే అటల్ పెన్షన్ యోజన అనే పథకాన్ని అయితే తీసుకొచ్చిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. అలాగే ఈ పథకాన్ని రెండు వేల పదిహేను బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ గారు అయితే ప్రకటించారు. ఆ తర్వాత పది రెండు వేల పదిహేను మే తొమ్మిదిన కలకత్తాలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఈ యొక్క స్కీమ్ను అయితే ప్రారంభించారు. వీటితో పాటు మరో రెండు స్కీములు కూడా ప్రారంభించారు. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన వంటి బీమా పథకాలు అయితే ప్రారంభించారు. ఇటీవల వీటి ప్రీమియం ఛార్జీలు కూడా పెంచారు. ఇక అటల్ పెన్షన్ యోజన విషయానికి వస్తే పదవీ విరమణ అనంతరం జీవితం కోసం స్వచ్ఛందంగా పొదుపు చేసుకునేలా ఈ యొక్క స్కీమ్ అయితే నిర్ ప్రోత్సహిస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు గల భారతీయ పౌరులు ఎవరైనా ఈ యొక్క స్కీము కింద తమ పేరునైతే నమోదు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అరవై ఏళ్ల వయసు నిండిన నాటి నుంచి ఈ యొక్క స్కీమ్ కింద నెలకైతే వెయ్యి రూపాయల నుంచి ఐదు వేలు కనీస పింఛను ఇది హామీ అయితే ఇస్తుందని చెప్పి అయితే తెలియజేయడం జరిగింది. పై మూడు పథకాల్లో ఎక్కువగా అటల్ పెన్షన్ యోజన కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాల్లో బాగా పాపులర్ అయితే అయింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఈ స్కీమ్ దాదాపు డెబ్బై ఐదు లక్షలకు పైగా చేరారు. ఇప్పటికే ఈ స్కీమ్లో చేరిన వారి సంఖ్య నాలుగు కోట్లుగా నమోదు కావడం అనేది విశేషం. ఈ స్కీమ్లో వచ్చేసి భార్యాభర్తలు ఇద్దరైతే చేరొచ్చు. ఇద్దరికి అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు ఐదు వేల రూపాయల చొప్పున అయితే పెన్షన్ వస్తుంది. అంటే భార్యాభర్తలు ఇద్దరు ఈ స్కీమ్ ద్వారా నెలకు పదివేల రూపాయల పెన్షన్ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. వయసు ఎంత తక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క స్కీమ్లో చేరి పొదుపు చేస్తే అంత ఎక్కువ లాభం వస్తుందని చెప్పేసి అయితే ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఈ యొక్క అటల్ పెన్షన్ యోజనకు సంబంధించి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు జాయిన్ అయితే నెలకు వచ్చేసి నలభై రెండు రూపాయల నుంచి రెండు వందల పది రూపాయలు మనం అయితే కంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. వయసు పెరుగుతున్న కొద్దీ ఈ యొక్క మొత్తం అయితే పెరుగుతూ ఉంటుంది. అటల్ పెన్షన్ స్కీమ్ కింద కనీసం ఇరవై ఏళ్ళు కంట్రిబ్యూట్ చేయవలసి అయితే ఉంటుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే నెలవారీ, క్వార్టర్లీ, అర్ధ సంవత్సరం, వార్షికం చొప్పున పెన్షన్ స్కీమ్లో కంట్రిబ్యూషన్స్ అయితే చేయొచ్చు. అన్ని జాతీయ బ్యాంకులు ఈ స్కీమ్ని అయితే అందిస్తున్నాయి. ఈ బ్యాంకుల వెబ్సైట్కి వెళ్ళి అటల్ పెన్షన్ అకౌంట్ని అయితే తెరవచ్చు. ఆన్లైన్లో లేదా బ్యాంకుల వద్ద అటల్ పెన్షన్ దరఖాస్తుల ఫామ్ అయితే అందుబాటులో ఉన్నాయని చెప్పి అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకొని అవసరమైనటువంటి సమాచారం అయితే నింపాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ నింపిన తర్వాత బ్యాంకు వద్ద ఈ ఫామ్ని అయితే సమర్పించవలసి ఉంటుంది. వ్యాలిడ్ మొబైల్ నెంబర్, అలాగే దానికి సంబంధించిన ఓటీపీ కావచ్చు, ఇంకా ఆధార్, అలాగే ఫోటో కాపీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అప్లికేషన్ అప్రూవ్ అయిన తర్వాత మనకైతే కన్ఫర్మేషన్ మెసేజ్ అయితే వస్తుందని చెప్పి తెలియజేయడం జరిగింది.
అలాగే వెయ్యి రూపాయలు పింఛన్ రావాలంటే నెలకు వచ్చేసి నలభై రెండు రూపాయలు కంట్రిబ్యూట్ అయితే చేయవలసి ఉంటుంది. అలాగే ఐదు వేల రూపాయల పెన్షన్ కోసం అయితే రెండు వందల పది రూపాయలు అయితే కంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. అదే త్రైమాసికంగా అయితే ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు. అలాగే అదే అర్ధవార్షికంగా అయితేనేమో పన్నెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు కంట్రిబ్యూట్ చేయవలసి ఉంది. నామినీకి ఏక మొత్తం రూపంలో ఎనిమిది ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు అయితే చెల్లిస్తారు. ఈ రకంగా భార్యాభర్తలకు పదివేల రూపాయల పొందే అవకాశం అయితే ఉంటుందని చెప్పి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఈ వీడియోలో చెప్పినటువంటి వెబ్సైట్ నుంచి కానీ, లేదంటే మీకు తెలిసినటువంటి సెంటర్స్ నుంచి కానీ చేసుకోవచ్చు.